మా ఊర్లో ఎవరైనా రమ్మన్నారా? ఎవరైనా రమ్మంటే చెప్పండి, వాళ్ళకు పదివేలు ఇవ్వండి. వాళ్ళకు పదివేలు ఇస్తే బతుకుతారు. నాది మీ అమ్మ నాన్న ఇంకోళ్ళు చేయి చాపకుండా వాళ్ళకి పెట్టండి, ఇంకోళ్ళు ఇంటికి వెళ్ళి అడుక్కోకుండా పెట్టండి. ఇక్కడ ఎక్కడో చాలా పాడుపోవాలి నుంచి ఈ ఊర్లో ఎందుకు వద్దరు? ఇక్కడ ఎవరు క్రిస్టియన్స్ ఉన్నారా? రమ్మన్నారు మిమ్మల్ని ఎవరన్నా? పిల్లండి ఎవరు రమ్మన్నారు? మీకు ఏటి అవసరం? పాపలేట్లు ఇచ్చేసి ఊరి మీద తిరిగి చేసుకోవడానికి ఏం పనులు లేవా? ఈ మా గ్రామమే దొరికిందా?
పోన్లేవయ్యా, వెళ్ళిపోతున్నాం కదా.
అది ఎందుకు రావాలంటాను? ఎందుకు మాకేం సాయం చేయాలి మీ వల్ల? చెప్పండి, ఏంటి సాయం చేస్తారు? ఫోన్లో వెళ్ళిపోవడం ఏంటి? మా ఊరు రావడం ఏంటి? మాకే రే వారం రోజులు పది రోజులు గుడిలో డిబ్బీలు అయి కొట్టేయడం ఏంటి? మీరు రాకుంటే ఎలాగా ఇంప్రమైజ్ ఇస్తున్నారు అయితే మీరు దొంగలకి. ఎందుకు ఆ పిల్లలు అలా పాడు చేసేస్తారు? ఆ చిన్నపిల్లలు చదువుకున్న పిల్లల్ని ఎంత స్కూల్ సెలవు అయితే మాత్రం
బాగు చేస్తున్నాము, బాగు చేస్తున్నాము ఏంటి మీ వరకు రావద్దన్నారు, వెళ్ళిపోమంటున్నారు.
ఎందుకు వచ్చారు ఇక్కడ? ఎవడు ఏ లంచ్ కొడుకు పిలిచాడు మా ఊర్లో మిమ్మల్ని? ఏ నా కొడుకు పిలిచాడు మిమ్మల్ని? మా ఊర్లో ఎవడు పిలిచాడు చెప్పండి? ఎవడు పిలిచాడు మిమ్మల్ని? ఒకరిని రమ్మనండి ఇలాగా. మరి ఎందుకు వచ్చారు? మా ఊరు అసలు ఏటి పని కాదా? మా ఊరు ఏటి పని? ఏ పేపర్లు ఇలాగే, పేపర్లు ఇలాగే, పేపర్లు ఇలాగే.
ఏంటి వద్దండి, అది తప్పండి, తప్పండి అది.
మరి ఏంటి?
మేము వెళ్ళిపోతున్నాం, మేము వెళ్ళిపోతున్నాం కదా, వెళ్ళిపోతున్నాం.
ఎవడు రమ్మను మిమ్మల్ని? ఎక్కడికి వెళ్ళిపోతారు? చేసి పనికి మళ్ళీ పని చేయడం మళ్ళీ రావడం.
ఏం పనికి మళ్ళీ చేస్తున్నాం?
ఎందుకు వచ్చారు? మా ఊరు పని ఏంటారు?
ఏ రొంగు పని చేసామా? దొంగతనం చేసామా?
ఎవరు చేసింది? ఎందుకు వచ్చారు?
ఏం చేస్తున్నాం?
ఎవరు రమ్మను మిమ్మల్ని? ఎవరు రమ్మను?
వెళ్ళిపోతున్నాం కదా.
నడు తాళవడరా గేట్ లోపల తాళవడరా.
ఏం చేస్తున్నారు? మీరు చేసేది తప్పు, మీరు చేసేది తప్పు, మీరు చేసేది తప్పు.
అది ఏంటిది? వీడియో తీశాను, వీడియో తీశాను, రాయి తీయడం, వీడియో తీశాను, రాయి తీయడం, వీడియోలు ఉంది.
ఏంటి రాయి ఎందుకు తీసావు?
మీరు చెప్పకుండా ఎందుకు వస్తారు?
రాయి కాదు,
వీడియో తీసి వీడియోలు ఉందా రాయి తీయడం? నాడు చూసా చిన్నపిల్లలు ఎలా తయారు చేస్తున్నారు?
అలా కాదు బాబు,
బుద్ధి జ్ఞానం ఉందా? రే తాళవడరా, కోళ్ళు ఎత్తండి, తాళవడరా, కోళ్ళు తాళవడరా. నడు వీడియో తీశాను, రాయి పెట్టుకుని వస్తా.
అమ్మ రాయి తీయండి, తన్నుకుంటా కానీ తీసంటారండి.
ఇందులో ఉంది. ఇది పోలీసులకి ఆల్రెడీ లైవ్ వెళ్తుంది. పోలీసులకి రాయి పెట్టుకుని వస్తుంది కుర్రోడు. వీడు వీడు వయసు ఎంత?
అమ్మో
ఎంత నీ వయసు? ఈ రాయి పెట్టుకుని కొడతాను నన్ను. వీడియో అవుతుంది. ఎవరి మీది? ఎందుకు వచ్చారు? ఈ రాయి పెట్టుకోవాల్సిన అవసరం వచ్చింది. ఈ రాయి పెట్టుకుని కొడతాను నన్ను. ఏం మప్పారు వీళ్ళకి? మీరు ఏం మప్పారు? ఏం మప్పారు వీళ్ళకి?
అడ్డు రాయి ఎందుకు తీసా?
ఆడి వయసు ఎంత? మీరు ఏం మప్పారు అంటే మీరు కొట్టియండనా?
కాదండి,
వెళ్ళరారా కొట్టియండనా? కోల్తాలు ఉంటారు వెళ్ళి నోపడెట్టి కుర్రోండి.
రాయి ఎందుకు తీసావు? పెట్టడానికే కదా ఎట్టాము.
ఓయ్ ఇందులో ఎక్కడ? ఇందులో ఉంది, ఇందులో వీడియో ఉంది, ఇందులో ఉంది.
ఆ టైర్ కింద రాయి తీసాడు.
నన్ను కొట్టమని వీడు ఏడు నడుస్తుంది చూపెడతాను, పోలీసులు పెడతాను. ఈ రాయి పట్టుకొని కొడతాను నన్ను. ఈ పిల్లలకి ఈ రాయి పట్టుకొని కొడతాడు.
ఆయన ఇష్యూ చేస్తున్నాడు.
ఏం చేస్తాడు? ఏటి మీకు అవసరం? మీకు ఏటి అవసరం? మీకు ఏటి అవసరం? సిగ్గుందా మీకు? సిగ్గుందా? ఆ పిల్లోడిని రేపు పోలీస్ స్టేషన్కి వెళ్తాడు. సిగ్గుందా మీకు? ఈ రాయి పట్టుకుని నన్ను కొడతాడు. ఎంత మప్పారు మీరు? మీకు ఏటి అవసరం? ఏ ఎవరు పాడు తెంగడానికి వచ్చారు మీరు? మీకు ఏటి అవసరం? ఎవరు పాడు చేయడానికి వచ్చారు?
ఏటైంది? ఏటైంది?
ఈ రాయి పట్టుకుని నన్ను కొడతాడు కుర్రోడు. మీకు ఎవరు రమ్మన్నారు మిమ్మల్ని అక్కడికి? ఎక్కడ పెట్టడానికి ఇక్కడ ఎవరు రమ్మన్నారు?
పెట్టడానికి తీసాడంట.
అన్న ఎందుకన్నా వెళ్ళిపోతాం కదా, చెప్పు వెళ్ళిపోతాం కదా.
ఎందుకు వచ్చారు? ఎందుకు వచ్చారు? ఎందుకు వచ్చారు? ఎందుకు వచ్చారు? ఎందుకు వచ్చారు? చుట్టాలు ఉన్నారా? ఏ నా కొడుకు రమ్మాడు మిమ్మల్ని? మీకు సిగ్గుందా? ఎందుకయ్యా బాబు ఈ సిగ్గుంది మీది? ఎక్కడి నుంచి వచ్చారు? ఎద్దుల్లాగా ఉన్నారు, కష్టపడండి. భారతదేశాన్ని ఎందుకు పాడు చేస్తారు మీరు? సిగ్గు లజ్జ ఉంది ఈ ఆడపిల్లలు. ఈడి వయసు ఎంత? ఈడి వయసు ఎంత? ఈ బెడ్ కొట్టుకొని నన్ను కొడతాడా? మీరు మప్పారు, ఇదేని మప్పుతాను రా, ఇదేని మప్పుతాను రా, ఇదేని మప్పుతాను రా. ఏ కోవులు కోలు తాళ కొట్టు, నడు నడు, పట్టుకో పట్టుకో, రా నడు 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 నడు. ఇది కొట్టడమే రావాలి. కోళ్ళట్రా కోళ్ళెట్టు ఎల్లో మీకు నచ్చిన పోలీసులు కంప్లైంట్.
రండి రండి.
నడు నడండి నడు పట్టుకో నోబడెట్టు. ఎలా చెప్పండి, మీకు చెప్పిన దిక్కుందో చెప్పండి. వెళ్ళి పోలీసులు కంప్లైంట్ ఇవ్వండి. ఎలాడే ఆ కుర్రాడు వయసు అంత ఈ రాయి పెట్టుకొని నన్ను కొట్టలేదా? ఈ కుర్రాడు చంపేస్తాను తెలిసిన మళ్ళీనే పోలీసు అని పోతారు. వీడియో అవుతుంది ఇక్కడ. ఎద్దుల్లాగా ఉన్నారు, ఎద్దుల్లాగా. సిగ్గు లజ్జ లేదమ్మా. అమ్మా చదువుకొని అమ్మ చదువుకుని ఉద్యోగాలు చేసుకున్నాం.
చాలా పడిపోను పోరా.
ఎందుకమ్మా ఎవడో పాస్టర్ నా కొడుకుని బతకబెట్టాను మీరు? మేమేమ్మా ఇంత అందంగా ఉన్నావురా?
అమ్మని నాన్నే శుభ్రం తల్లిదండ్రులు
ఏమ్మా ఇంత అంద బుజ్జి వెళ్ళిపోవడం కాదురా, నాకు నేనాడు కూతురు ఉంది. జాబ్ తప్పురా మీరు చేసే తప్పు.
మమ్మల్ని క్షమించండి.
ఈ పిల్లలు ఎందుకు ఆడు వయసు ఏంటి నన్ను ఆ బెడ్ పట్టుకొని కొడుతుండంటే ఈ ఎలా తయారు చేశారు మీరు? ఏమయ్యా బుద్ధి జ్ఞానం ఉండదా? ఈ బెడ్ పట్టుకొని నన్ను కొట్టివాడు ఈడు. ఇందులో ఉంది, ఇందులో ఉంది. ఏయ్ రే తాళ కొట్టరా, కోలు తాళ కొట్టరారా. రేయ్ అలా పోలీసు వాడిని రమ్మన్నారు కదా, పోలీసు వాడిని రమ్మన్నారు కదా, ఆడే తీసిరా, తీసిరా తీసిరా. బెడ్ పట్టుకొని కొట్టింతరా మీరు? ఇవాళ బెడ్ పట్టుకొని కొట్టింతరా, రేపు ఇంకోటి చెప్తారా. తీరా అది లోపలరా, తాళ కొట్టరా, తాళ కొట్టరా, లే కోలు తాళ కొట్టరా, కోలు తాళ కొట్టరా. లోపలెట్టండి ఆడిని, ఆడిని లోపలెట్టండి, ఆకుంటున్నా ఆడిని లోపలెట్టండి, ఆడి కోవులు ఎట్టండి ఆడిని. మీ ఆడి కోవులు నడు, కోవులు నడు, నువ్వు పోలీసులు వస్తాను నడు, నడు పోలీసు నడు నడు.
ఎందుకలా ఏంటండి పిల్లల్ని పట్టుకొని అలా అలా అవుతున్నారు?
దా.
అదేంటండి తప్పండి. చిన్న
ఆడి నన్ను బెడ్ పట్టుకొని కొడతాడా? అలా తయారు చేస్తారు మీరు. వచ్చాడా లేదా? ఏటన్నా ఇందాక నువ్వు రమ్మని అలా పోలీసులే వస్తారన్నాడు.
ఎందుకంటే
మీదే ఊరు, ఎందుకు వచ్చావు? దొంగతనం చేయడానికా? దొంగతనం చేయడం పోలీసులు వస్తాను రాగు, ఇచ్చారు వస్తాను రాగు, వస్తాను రాగు.
మీరే
ఒంటి మీద చెయ్యక, ఒంటి మీద చెయ్యక, ఒంటి మీద చెయ్యక, ఒంటి మీద చెయ్యక. మరి నీకు సిగ్గు లేదా ఆడవాళ్ళు తీసుకొని రావడానికి? అన్నం తింటున్నారా? ఆడవాళ్ళు తీసుకున్నా నీకు సిగ్గు లేదా?
మేము ఎవరమో అక్కడికి.
కానీ ఆడవాళ్ళు నీకు సిగ్గు ఉండాలా? నీకు సిగ్గు ఉండాలి ఆడవాళ్ళ గురించి సపోర్ట్ చేయడానికి.
సిగ్గుండాలా చెత్త ఎదోలారా? భారతదేశాన్ని కష్టపడిన చెత్త ఎదోలారా? సిగ్గు లజ్జ ఉండాలా ఎదోలారా? దొంగ ఎదోలారా, దొంగ ఎదోలారా, దొంగ నా కొడుకులారా. రే కోవులెట్టది కోలెట్టు. మీకు సిగ్గు లజ్జ ఉంటే, సిగ్గుంటే ఈ చిన్నపిల్లలు ఆడవాళ్ళు ఎందుకు ఎండతోటి ఈ పిల్ల ఉద్యోగం చేసుకునే పిల్లలు ఎందుకు పాడు చేయడం?